అందరికీ నమస్కారం. నేను మీ Rajesh prajapati Syanam, Shivajyothi Jyotishyalayam, RP astro and research centre. చాలామంది ఇప్పటివరకు మనం ఒక 35,230 జాతకాలు పూర్తి చేయడం జరిగింది నిన్నటితోటి. సో చాలామంది నన్ను అడుగుతున్నటువంటిది ఏంటంటే, స్వామి కరోంగిలి మాల అంటే ఏంటి, అసలు ఈ మాలలకి సంబంధించినటువంటి అంశానికి సంబంధించి మీరు ఒక వీడియో చేయండి అనేటువంటి మాట అడగడం జరిగింది. దీంతో పాటుగా అసలు మాలలకి సంబంధించి అంటే నేను ఆల్రెడీ కొన్ని మాలలు ఇస్తూ ఉంటాను పబ్లిక్కి. చాలామంది అడగడం ఏంటంటే ఈ డూప్లికేట్ అనేటువంటి విషయానికి సంబంధించినటువంటి ప్రశ్న ఒకటి తలెత్తుతూ ఉంది. వీటికి సంబంధించి ఎలా మేము చేసుకోవాలి, ఎలా మేము తీసుకోవాలి అనేటువంటి ప్రశ్న చాలామంది అడుగుతూ ఉన్నారు. కాబట్టి అందరికీ కూడా నా యొక్క సమాధానం ఏమిటంటే, ఇప్పుడు మనం ఏ మాల అయినా సరే ఎందుకు ధరించాలి అనేది తెలుసుకోగలిగితే, దానివల్ల మనకు వచ్చేటువంటి ఉపయోగం ఏంటో తెలుసుకోగలిగితే ఆటోమేటిక్గా మీరు ఆ మాల ధరించాలా లేదనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. అందులో మొట్టమొదటిది మనం చూసినప్పుడు ఎక్కువ మంది ధరించేటువంటిది రుద్రాక్షమాల. రుద్రాక్షమాల ఎలా ఉంటుందంటే, ఇది ఒరిజినల్ రుద్రాక్షమాల. ఇది పంచముఖి రుద్రాక్షమాల అంటారు. అంటే 5 ఫేసెస్తో ఉండేటువంటిది ఉంటుంది. దీంట్లో మనకి రకరకాల సైజెస్ వస్తూ ఉంటాయి. ప్రత్యేకించి ఎక్కువగా సింగిల్ వేసుకున్నటువంటి వాళ్ళు ఈ సైజు రుద్రాక్షని వాడితే, ఈ మెడలో ధరించేటువంటి వారు ఇప్పుడు నేను ధరించినటువంటిది ఈ సైజ్ అనుకోండి, దీనికంటే కొంచెం పెద్దది. సో ఇది ఒరిజినల్ రుద్రాక్షమాల. ఇది మేము ఏదైతే నా మెడలో ధరించి ఉన్నానో అలాంటిదే ఇది కూడా. దీన్ని మనం వెండిలో కానీ బంగారులో కానీ లేదా రాగిలో కానీ చుట్టించుకొని పైన కప్స్ వేసుకోవడం వల్ల దీనికి ఒక గ్రిప్ అనేది ఏర్పడుతుంది. అంటే ఈ బీడ్ ఏదైతే ఉంటుందో ఆ బీడ్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అంటే ఆ లేయర్స్ కట్ అవుతాయి బీడ్కి బీడ్కి తగిలినప్పుడు మధ్యలో ఆ బీడ్ అనేది బ్రేక్ అవుతూ ఉంటుంది. అలా బ్రేక్ కాకూడదు కాబట్టి మనం ఏం చేస్తామంటే ఈ వెండిలో కప్స్ వేస్తాం. అంటే గ్రిప్పింగ్, బీడ్కి బీడ్కి మధ్యలో గ్రిప్పింగ్ వేసి దాన్ని వెండి తీగతోటి అల్లడం చేస్తారు. అలా చేయడం వల్ల ఈ రుద్రాక్షమాలకి లైఫ్ ఉంటుంది. దానితో పాటుగా మీరు ధరించినప్పుడు వెండి ఒంటి మీద ఉంటుంది కాబట్టి రెసిస్టెన్స్ పవర్, వెండి వల్ల మంచి ప్రభావం ఉంటుంది శరీరానికి. బంగారంతో పోల్చుకుంటే వెండి మంచిది శరీరానికి. సో అందుకే మనం వెండి, అంతకు మించి రాగి ఇంకా మంచిది. కాబట్టి రాగితో చేసేటువంటి వర్కర్స్ కొంచెం చాలా వరకు తగ్గారు కాబట్టి సో అట్లీస్ట్ వెండిలో అనేటువంటిదైనా చేసుకోవడం మంచిది. సో దానివల్ల దీనికి ఒక 20-25 సంవత్సరాల జీవితం అంటే లైఫ్ అనేది ఏర్పడుతుంది. ప్లస్ దీని ప్రభావం కూడా చాలా మంచి ప్రభావాన్ని ఇస్తుంది. ఇది ఒరిజినల్ రుద్రాక్షమాల.
దీంట్లో ఎలాంటి హంబక్ లేదు. నా మెడలో ఏదైతే ధరించానో అదే. కాకపోతే ఇది నేను కొన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నాను కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇది ఫ్రెష్గా ఉంది కాబట్టి ఈ కలర్లో ఉంటుంది. మీరు దీన్ని వాడగా వాడగా మ్యాక్సిమం ఒక 1 ఇయర్ ఆఫ్ టైంలో మీకు కూడా ఈ కలర్లోకి వచ్చేస్తుంది. ఓకేనా? ఇది దీనికి ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఈ రుద్రాక్ష మాలకి సంబంధించినటువంటి రేట్లు మనం కానీ చూసుకోగలిగితే, చిన్న సైజ్ అంటే ఇక మనకి ఎంత సైజు చిన్నది వెళ్తూ ఉంటుందో కాస్ట్ అంత పెరుగుతుంది రుద్రాక్షకి. సైజు ఎంత పెద్దదిగా ఉంటుందో రేట్ అంత తగ్గుతుంది రుద్రాక్షకి. సో కాబట్టి రుద్రాక్షమాల ఒరిజినల్ది 500 నుంచి తీసుకొని 5000 వరకు ఉన్నాయి. ఓకే, ఇవి ఒరిజినల్ రుద్రాక్షలకి సంబంధించి 108 పీసులు వస్తాయి. ఇందులో మీకు ఏ సైజ్ కావాలనేటువంటిది ఒకసారి నాకు వాట్సాప్లో అడిగే ప్రయత్నం చేస్తే నేను మీకు దానికి సంబంధించినటువంటి ఫోటోతో పాటుగా దానికి సంబంధించినటువంటి ప్రైస్ వివరాలు మీకు నేను తెలియజేస్తాను. ఒకవేళ వెండిలోనే చేయించాలనుకుంటే కూడా అది కూడా నేను చేయించి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇది రుద్రాక్షమాలకి సంబంధించినటువంటి పరిస్థితి. ఇక ఆ తర్వాత ఎక్కువగా ధరించేటువంటిది ఏదైతే ఉందో దాన్ని స్ఫటికమాల అంటారు. స్ఫటికమాలకి సంబంధించి మనం చూసినప్పుడు ఇది ఒరిజినల్ స్ఫటిక. ఇది కొంచెం బరువుగా కూడా ఉంటుంది. దాంతోపాటుగా మనం ఇలా కొన్ని సెకండ్స్ టచ్ చేస్తే ఒక చల్లటి ప్రభావం మనం ఫేస్ చేస్తాం. అంటే దాన్ని మనం ఫీల్ అవుతూ ఉంటాం, అంటే చల్లగా ఉంది అనేటువంటి ఫీల్ మనకు తెలిసిపోతుంది. ఒరిజినల్ అయితేనే ఈ ప్రభావం ఉంటుంది. కానీ ఇక్కడ మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇవి రెండు పక్క పక్కన పెడితే ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ మీకైతే తెలియదు కదా. కానీ నేనేం చెప్తున్నానంటే ఇది 100% డూప్లికేట్. ఇప్పుడు నా లెఫ్ట్ చేతిలో ఏదైతే ఉందో, నా ఎడమ చేతిలో ఏదైతే ఉందో ఇది 100కి 100% ఇది డూప్లికేట్. ఇది ఏదైతే నా కుడి చేతిలో ఉందో ఇది 100% ఒరిజినల్. సో ఇది శాంపిల్ మీకు చూపించడం కోసమే ఒక్క పీస్ నా దగ్గర ఎప్పటి నుంచో ఉంది. ఇది దీన్ని ఎవరికి నేను ఇవ్వను, ఎవరికి అమ్మను, కాకపోతే మీకు తెలియడం కోసం. కాకపోతే రెండు చూడడానికి ఒకేలా ఉన్నాయండి, మరి ఎలా మేము దాన్ని గుర్తించడము అంటే నేను చెప్పేది ఒకటే, ఈ రెండు మీరు స్పర్శ తెలియజేస్తుంది. జస్ట్ ఈ రెండు ఇలా పట్టుకొని చూడండి, ఆ వ్యత్యాసం మీకు ఈజీగా తెలుస్తుంది. ఎంతటి వేడిలో అయినా సరే ఒక 15 సెకండ్లు మీరు కానీ దీన్ని ఇలా పట్టుకోగలిగితే ఆటోమేటిక్గా దీనికి దీనికి ఉన్నటువంటి డిఫరెన్స్ మీకు అర్థమైపోతుంది. ప్రజెంట్ నేను ఫీల్ అవుతున్నాను, this one is cool, ఇది అసలు ఏ స్పర్శ ఏం లేదు, ఇలా ఉంది అలాగే ఉంది. సో దీంట్లో కూడా మనకి సైజెస్ వస్తాయి. అంటే ఇది వచ్చేసి ఎక్కువ మంది వాడేటువంటి సైజ్ ఇది. దీంట్లో మళ్ళీ మనకి ఇదిగోండి, ఇది చిన్న సైజు, అంటే బీడ్ సైజు చిన్నది. దీంట్లో ఇంకా చిన్నవి కూడా వస్తాయి. దీన్ని కూడా సేమ్ ఇందాక నేను మీకు చెప్పిన విధంగా డైరెక్ట్గా ధరించవచ్చు, లేదనుకుంటే కొంతమంది వెండిలో కూడా చుట్టుకొని వేసుకుంటూ ఉంటారు, అలా కూడా చేసుకోవచ్చు. దీంట్లో ఇంకా మంచి ప్రభావాన్ని ఇచ్చేటువంటిది మరొకటి ఉంది. అది మనం చూసినప్పుడు ఇది కూడా స్ఫటికమాలే, కాకపోతే దీనిపైన ఈ క్రిస్టల్ కటింగ్స్ ఉంటాయి. మీకు అది చూస్తే తెలుస్తుంది, మెరుస్తూ ఉంటుంది లైట్ తగిలినప్పుడు.
సన్ రైజ్కి వెళ్ళినప్పుడు అది మీకు మెరుస్తూ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి చుట్టుకొనే వేసుకోవాల్సి ఉంటుంది, డైరెక్ట్గా మెడలో పట్టదనమాట. సో దీనివల్ల ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఇప్పుడు ఎక్కడైనా కూడా మనకి లేజర్ కిరణాలు అంటాం, అంటే లేజర్ కిరణాలకు ఉండేటువంటి శక్తి ఎలాంటిది, అది ఎంత దూరమైనా సరే దాని ఫోకస్ చూపిస్తుంది. ప్లస్ దాని ప్రభావాన్ని మనం ఫేస్ చూస్తూ ఉంటాం కాబట్టి తెలుస్తుంది ఆ లేజర్కి సంబంధించినటువంటి. ఇక్కడ కూడా మనకి ఏం జరుగుతుందంటే, అంటే దీన్ని ధరించడం వల్ల ప్రభావం ఉంటుంది, కానీ దీన్ని ధరించడం వల్ల ప్రభావం కొంచెం అధికంగా ఉంటుంది. అంటే డిఫరెన్స్ ఏంటని మనం చూసినప్పుడు ఇదేమో ప్లెయిన్గా ఉంటుంది, ఇదేమో గోల్డ్ కటింగ్స్ వస్తాయి పైన, క్రిస్టల్ కటింగ్స్ అంటాం మనం, అంటే డైమండ్ కటింగ్స్ లాగా అనమాట. ఈ డైమండ్ కటింగ్స్ ఎప్పుడైతే వస్తాయో ఆటోమేటిక్గా మెరుపు అనేది ఏర్పడుతుంది. సన్ రైజ్ తగిలినప్పుడు ఆ మెరుపు శరీరానికి తగిలితే ఒక మంచి ప్రభావాన్ని రిలీజ్ చేస్తుంది. సో ఇది కొంచెం ఖరీదు ఉంటుంది. సో దీనికి సంబంధించిన వివరాలు మీకు కావాలి అనుకుంటే ఒకసారి వాట్సాప్లో సంప్రదించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక తర్వాతది మనం చూసినప్పుడు జ్వాలాముఖి మాల. ఈ జ్వాలాముఖి మాల అనేటువంటిది చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండవచ్చు. ఈ జ్వాలాముఖి అనేటువంటిది ఎక్కడి నుంచి వస్తుంది, అసలు దీని ప్రత్యేకత ఏంటి అని మనం చూసినప్పుడు, ఎక్కడైతే లావా పొంగుతుందో, లావా పొంగినప్పుడు ఆ భూమి అట్టడుగుల నుంచి 2000 అడుగులు, 3000 అడుగులు, 5000 అడుగులు, ఇట్లా భూమి అడుగుల నుంచి వచ్చేటువంటిది ఈ మాల, ఈ జ్వాలాముఖి అంటారు దీన్ని. ఈ జ్వాలాముఖి మాలకి ప్రత్యేకమైనటువంటి, ఇది ఒరిజినల్ అని చెప్పడానికి నేను మీకు ప్రత్యేకమైనటువంటి లింక్ ఏం చూపిస్తున్నానంటే, ఇప్పుడు ఏదైతే మనకి ఆ స్టోన్ మీద కటింగ్స్ కనిపిస్తూ ఉన్నాయో ఇది మనకి మ్యాక్సిమం ప్రతి రాయి పైన ఉంటాయి. మీరు కానీ ఎవరైనా ఒరిజినల్ లావా కానీ చూసి ఉంటే, ఆ లావా స్టోన్ కానీ మీరు పట్టుకొని చూసి ఉంటే దానిపైన సన్నటి హోల్స్ ఉంటాయి ఆ లావా కణిక మీద. సో దీని మీద కూడా మీకు అలాంటి సన్నటి హోల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా అలాంటి సన్నటి హోల్స్ ఈ బీడ్స్ మీద ప్రతి దాని మీద మ్యాక్సిమం ఉంటాయి. ఇది ఒరిజినల్ కాబట్టి ఇలాంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు డూప్లికేట్ ఎలా తయారు చేస్తారంటే దీనికి కావాలని హోల్స్ పెడతారు మిషన్ తోటి. అలా కాకుండా ఇది ఒరిజినల్. దీని ఒక విచిత్రమైనటువంటి స్మెల్ కూడా మనకి ప్రభావం తెలుస్తుంది. సో ఇది దీనికి సంబంధించి ఇది ధరించడం వల్ల జరిగేటువంటి మంచి ప్రభావము ఏమిటంటే, ఎవరికైతే మనము దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో మంచాన పడి ఉంటారో అలాంటి వారి కోసం, ఎవరైతే ఎప్పుడు ఏదో ఒక ఆందోళనతో ఉండేటువంటి పరిస్థితి ఉంటుందో అలాంటి వారి కోసం, కొంతమందికి మాకేదో చేసేసారు, మాకేదో నెగిటివ్ ఎనర్జీ జరుగుతుంది, మమ్మల్ని ఎవరో ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి ధోరణితో ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఆ మాల అనేటువంటిది పనిచేస్తుంది. ఓపెన్గా చెప్పాలి అంటే నెగిటివ్ ఎనర్జీకి సంబంధించినటువంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఈ జ్వాలాముఖి అనేటువంటిది పనిచేస్తుంది. ఇది ఒరిజినల్. నేను చెప్తుంది ఏంటంటే ప్రతిదీ ఒరిజినల్కి సంబంధించిన డిస్కషన్ మన మధ్య జరుగుతుంది. దీంట్లో డూప్లికేట్స్ కూడా ఉన్నాయి. కానీ నా దగ్గరికి వచ్చేటువంటి క్లయింట్స్కి తెలుసు నేనేం చెప్తాను. ఇప్పుడు ఈ స్టోన్స్ అనేటువంటి విషయంలో కావచ్చు, లేదా ఇలాంటి వాటి విషయంలో కావచ్చు, నేను ఉన్నది ఉన్నట్లుగా కుండబద్దలు కొట్టేస్తాను. కారణం ఏంటంటే డబ్బు కావాలి అంటే ఇంకో విధంగా మనం సంపాదించుకోవచ్చు, కానీ పేరు కావాలి, ఫేమ్ కావాలి అంటే మంచితనంతో లేదా మంచి వస్తువు ఇచ్చి వాళ్ళకి మంచి చేసినప్పుడే ఆ ఫేమ్ అనేది కానీ ఆ పేరు అనేది కానీ మనకు వస్తుంది. కాబట్టి నేనేం చెప్తానంటే డబ్బు అందరికీ అవసరమే, కానీ డబ్బు కోసమే ఎదుటివాడి జీవితాన్ని నాశనం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను క్లియర్గా మెన్షన్ చేస్తుంది ఏంటంటే వస్తువు ఒరిజినల్ ఇస్తాను, మార్కెట్ కంటే 50 100 ఎక్స్ట్రా ఉంటుంది. దానికి కారణాలు కూడా నేను మీకు చెప్తాను, ఓకేనా? తర్వాత వచ్చేసి ఇప్పుడు ఏదైతే మనం ఫేమస్, బాగా ఫేమస్ కరుంగిలి మాల, ఈ కరుంగిలి మాలకి సంబంధించి మార్కెట్లో రకరకాల ప్లేసెస్ నుంచి రకరకాలవై తీసుకొస్తున్నారు. కానీ అసలు ఈ కరుంగిలి మాల అంటే ఏంటి, ఇది ఎక్కడి నుంచి వస్తుంది, దీనికి సంబంధించినటువంటి విశ్లేషణ ఏంటని మనం చూసినప్పుడు ఈ కరుంగిలి మాల అనేటువంటిది మనకి పాతాళ శంభు మురుగన్ అనేటువంటి టెంపుల్ దగ్గర నుంచి ఈ మాల అనేటువంటిది ఫేమస్ అయింది. అంతకుముందు మనకు ఒక 5 years back అసలు కరుంగిలి మాల అంటే ఎవరికి తెలియదు. కానీ ఇది కొన్ని పదుల సంవత్సరాల నుంచి మాకు తెలుసు దీనికి సంబంధించినటువంటి విశ్లేషణ. నేను ఎప్పటి నుంచి కూడా దీన్ని ధరిస్తూ ఉన్నాను. నా దగ్గర ఆల్రెడీ 2 మాలలు ఉన్నాయి నా ప్రత్యేక నాకు సంబంధించినటువంటి. సో ఇక్కడ దీనికి సంబంధించి కూడా ఏంటంటే ఇందులో మార్కెట్లో ఇప్పుడు 85% డూప్లికేట్సే, కేవలం 15% మాత్రమే ఒరిజినల్ ఇవ్వడం జరుగుతుంది. కారణం ఏంటంటే వీటి ఖరీదు ఒరిజినల్కి వెళ్తే మినిమం స్టార్టింగ్ 1200 నుంచి మొదలుపెట్టి 2500 వరకు, 3000 వరకు కూడా నడుస్తుంది. నడుస్తుంది మీన్స్ సైజుని బట్టి ప్రైస్ మారిపోతుంది అంతే. ఇప్పుడు వస్తువు ఒరిజినల్ కావాలి అంటే దానికి తగ్గటువంటి ప్రైస్ మనం పెట్టుకోవాలి. దీంట్లో మనకి ఇప్పుడు నేను ఏదైతే మీకు సైజ్ చూపిస్తున్నానో దీని ఖరీదు వచ్చేసి అక్షరాల 1600 రూపాయలు. ఇది ఒరిజినల్ కరుంగిలి మాల. ప్లస్ దీనికి సంబంధించి కొన్ని డౌట్స్ ఉన్నాయి మనసులో చాలామందికి. అందుకోసము ఆథరైజ్డ్ సర్టిఫికేషన్ ఏదైతే ఆథరైజ్డ్ సర్టిఫికేషన్ ఉంటుందో ఆ సర్టిఫికేషన్ కూడా మీకు అందించడం జరుగుతుంది కరుంగిలి మాలకి సంబంధించి. సో ఈ కరుంగిలి మాల కావాల్సిన వారు ఎవరైతే ఉన్నారో ఒకసారి వాట్సాప్లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. దానికి సంబంధించినటువంటి పూర్తి విశ్లేషణ నేను మీకు అందిస్తాను. ఇక ఫైనల్గా నేను మీకు చూపించబోయేటువంటిది చాలా విచిత్రమైనటువంటిది, చాలామందికి తెలిసి కూడా ఉండకపోయి ఉండవచ్చు.
మనకి గురిగింజలు తెలుసు కదా, నల్లగా ఎర్రగా ఉంటాయి గురిగింజలు అంటాం మనం వాటిని. ఆ గురిగింజలకు సంబంధించి గురువిందలు, గురిగింజలు రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. సో ఇవి నేను అడవికి వెళ్ళినప్పుడు నేను అక్కడ సేకరించినవి. అడవికి నేను వెళ్ళినప్పుడు ఆ చెట్లకు ఉన్నటువంటి గురిగింజలు నేను సేకరించిన అనమాట. ఇవి నేను సేకరించిన ఆ చెట్టు నుంచి డైరెక్ట్గా నేను కట్ చేసి తీసుకొచ్చుకున్నాను. ఇవి తాంత్రికపరమైనటువంటి వాటికి ఉపయోగపడతాయి. తాంత్రికం అంటే మళ్ళీ చేతబళ్ళు, బాణామతులు ఇలాంటి వాటి కోసం కాదు. చిన్న పిల్లలు నిద్రలో ఉలిక్కిపడి లేస్తూ ఉంటారు. కొంతమంది అర్ధరాత్రుల్లో లేచి ఏడుస్తూ ఉంటారు. అలాంటి వారి కోసం మనం తావిత్ అనేటువంటిది యూస్ చేస్తారు. తావిత్ అంటే ఆ కాపర్ దాంట్లోనో సిల్వర్ దాంట్లోనో యూస్ చేస్తారు. దాంట్లో ఈ ఏదైతే నేను మీకు చూపించడం జరిగిందో ఆ గురువింజ అనేటువంటి వాటిని కొన్ని, అలాగే 2 రకాల చెట్ల వేర్లు, ఇవన్నీ మిక్స్ చేస్తారు. అంటే భూమి నుంచి వచ్చినటువంటివి, అవి తీగలకి సంబంధించినటువంటివి అయి ఉండాలి. వీటితో పాటుగా వేసేటువంటి ఆ ప్రక్రియ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక తావిత్తిలాగా తయారు చేసి చిన్నపిల్లల మెడలో వేస్తారు. సో ఎప్పుడైతే మనకి ఆ కాపర్ కానీ సిల్వర్ కానీ శరీరానికి తగులుతుందో ఫస్ట్ ఒక ఎనర్జీ రిలీజ్ అవుతుంది. రెండవ చూసినప్పుడు ఎప్పుడైతే ఆ కాపర్లో కానీ ఆ వెండిలో కానీ ఈ ఏవైతే మనం బీడ్స్ యూస్ చేస్తామంటే ఈ గురిగింజలు కావచ్చు, తర్వాత కొన్ని వేర్లు కావచ్చు, ఇవన్నీ కూడా కొంత ప్రభావాన్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. అవి శరీరం పైన ఉంటే చిన్న పిల్లలకి నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఉండదు. 2-3 రోజుల్లోనే పిల్లలు రికవర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసం వీటిని మనం యూస్ చేస్తాం. సో ఇక దీనికి సంబంధించినటువంటి మనం చూస్తే దీంట్లో మనకి 8 రంగులు ఉన్నట్లుగా చెప్తూ ఉంటారు పెద్దవారు. అంటే గురువింజలు మళ్ళీ మనం చూస్తే ఆ ఎరుపు నలుపు మిక్స్డ్గా ఉండేటువంటి వాటిని మనం 90% చూస్తూ ఉంటాం. దీంట్లో మనకి తెల్లవి వస్తాయి, అదేవిధంగా నల్లవి వస్తాయి, ఆకుపచ్చ కలర్వి వస్తాయి, పసుపు కలర్లో ఉండేటువంటివి వస్తాయి. ఈ విధంగా మనకి ఒక 6 కలర్స్ ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి నేనైతే ఇప్పటి వరకు 4 కలర్స్ అయితే చూడడం జరిగింది. ప్రత్యేకించి మొట్టమొదటిది తెల్లది. ఇది ఏదైతే మాల ఉందో ఇది మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది తెల్ల గురిగింజలతో చేసినటువంటి మాల. ఇది చాలా విశిష్టమైనటువంటిది, ఎంతో శక్తివంతమైనటువంటిది. కాబట్టి దీనికి సంబంధించి కూడా ఇది అందరికీ ఉపయోగపడదు, ఇది కేవలం కొంతమందికి మాత్రమే. కాబట్టి మీకు కేవలం చూపించడం కోసమే దీన్ని చూపిస్తున్నానే తప్ప దీన్ని ప్రత్యేకించి అందరికీ అవసరము లేదు. డబ్బు కోసం అమ్ముకోవాలంటే తీసేసుకోండి అని చెప్పొచ్చు, కానీ అది ఎప్పటికీ మంచిది కాదు. ఇది కొంతమందికి మాత్రమే అవసరం పడుతుంది. దీంట్లో మళ్ళీ మనకి నలుపువి, బ్లాక్, ఇవి నల్ల గురిగింజలు అంటారు. మీరు ఎవరన్నా చూసారో లేదో తెలీదు. ఇలా వస్తాయి. మీకు ఇక్కడ గురిగింజకు సంబంధించి ఒరిజినల్ డూప్లికేటా తెలుసుకోవడానికి చాలా సింపుల్ లాజిక్ అండి. ఇక్కడ మీకు చిన్నగా తెల్లగా కనిపిస్తూ ఉందనుకుంటున్నాను. ఒరిజినల్ గురిగింజ ఏదైతే ఉంటుందో మనము చిక్కుడు గింజని ఓపెన్ చేస్తాము. చిక్కుడు గింజ లోపల ఒక దాంతో చిన్న దాంతో టైప్ అయి ఉంటుంది. దాన్ని ఇలా మనం తీస్తాం.
అంటే ఒక నరానికి ఇత్తనం లాగా ఉంటుంది. ఆ ఇత్తనాన్ని మనం ఇలా బయటికి తీసేస్తాం. ఇలా బయటికి తీసినప్పుడు ఆ ఇత్తనం దగ్గర తెల్లటి చిన్న మరక ఏర్పడుతుంది. ఇప్పుడు ఒరిజినల్ అయితేనే మీకు ఆ మరక ఏర్పడుతుంది. ఇక్కడ కూడా నేను చెప్తుంది ఏంటంటే దీంట్లో కూడా ప్లాస్టిక్ ఇవి తయారు చేస్తారు, దీనికి కూడా హోల్సేల్స్ మార్కెట్లో అమ్మేస్తారు. కానీ అలా అవసరం కాకుండా ఇందాక నేను మీకు చెప్పిన విధంగా ఏ గురిగింజ అయినా సరే చెట్టు నుంచి తీశారు అంటే దానికి ఈ హోల్ అనేటువంటిది వీళ్ళు వేస్తారు మిషన్ ద్వారా. అలా కాకుండా మనం ఇందాక నేను మీకు చెప్పినట్టు ఒక చిక్కుడు గింజని కానీ ఇలా మనము ఇట్లా తొన తీసేసామనుకోండి, ఆ తొన తీసినప్పుడు లోపల ఇత్తనాలు 2, 3, 4, 5 ఉంటాయి. ఆ ఇత్తనం ఇలా తీస్తే ఆ ఇత్తనం పైన ఖచ్చితంగా ఒక మార్క్ ఉంటుంది. ఏది? ఈ చెట్టు వేరు నుంచి అంటే ఆ చిక్కుడు కాయ లోపల ఉండేటువంటి వేరులాగా చిన్నది ఒక నరంలాగా వస్తుంది. ఆ నరానికి ఈ గింజ ఉంటుంది. ఈ గింజని ఇలా మనం తీసేసినప్పుడు దీని తాలూకా మరక ఈ గింజ పైన ఉంటుంది. ఈ గురిగింజకి కూడా సేమ్, మీరు గురిగింజ చెట్టుకి దగ్గరికి వెళ్ళి చూస్తే అది అల్లుకొని ఉంటుంది. అది కూడా చిన్న చిక్కుడుగాయ లాగా ఉంటుంది. ఎంత వస్తుంది, ఇంత చిన్న చిక్కుడుగాయ లాగా ఉంటుంది. దాన్ని ఓపెన్ చేసినప్పుడు దాని లోపల గురిగింజలు ఉంటాయి. సింపుల్. సో దాన్ని మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం తీసినప్పుడు చాలా ఈజీగా మనకు అర్థమైపోతుంది. ఇంకా మీకు క్లియర్గా చెప్పాలి అంటే నా దగ్గర ఉందనుకుంటాను, ఎందుకంటే నేను చెట్టు దగ్గరికి వెళ్ళి తీసుకున్నప్పుడు ఒకటో రెండో సేకరించి పెట్టినట్టు గుర్తు. ఒకసారి నేను చెక్ చేస్తాను, అది కానీ ఉంటే మీకు నేను చూపిస్తాను. ఎస్, ఇవ్వండి, ఈ విధంగా ఉంటుంది. ఇవి గురిగింజకి సంబంధించినటువంటి విత్తనాలు అనమాట. సో దీన్ని మనం ఇలా ఓపెన్ చేసినప్పుడు దీని లోపల ఇలా ఇలా గురిగింజలు ఉంటాయన్నమాట. కనిపిస్తున్నాయి అనుకుంటాను క్లియర్గా. సో దీనికి ప్రతిదానికి ఒక నరంలాగా లింక్ అయి ఉంటుంది. సో మన చిక్కుడుగా ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా అనమాట. సో ఇలా ఉండేటువంటివి ఇవ్వండి, ఇట్లా ఇట్లా వస్తాయి. ఇవి గురిగింజకి సంబంధించినటువంటి కాయలు అనమాట. సో వీటిని మనం ఓపెన్ చేసుకొని తీసుకుంటూ ఉంటాం. సో వాటికి మనం హోల్స్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి చెట్ల ద్వారా లభించేటువంటి వాటిలో ఒక అమితమైనటువంటి శక్తి ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి మాత అంటేనే శక్తివంతమైంది. అందులో మనకి దొరికే ప్రతి ఒక్క చెట్టు కూడా ఏదో ఒక దానికి ఉపయోగపడుతూనే ఉంటుంది. ఈ ప్రపంచంలో ఉపయోగపడని చెట్టు అంటూ ఏదీ లేదు ఈ భూమి మీద. కాబట్టి వాడుకునే విధానం తెలియాలి, దానికి ఉన్నటువంటి శక్తి అంటూ మనకి తెలియాలి. సో ఫైనల్గా ఇది విషయం. మీకు ఎవరికైనా సరే రుద్రాక్ష కావాలి అన్నా, ఒరిజినల్ స్ఫటిక కావాలి అన్నా, జ్వాలాముఖికి సంబంధించినటువంటి ఒరిజినల్ మాల కావాలి అన్నా, సర్టిఫైడ్తో పాటు ఇచ్చేటువంటి కరోంగిలి మాల కావాలి అన్నా, లేదు వీటి విషయము తెలిసిన వారు, అంటే కొంతమంది పెద్దలకి వీటికి సంబంధించినటువంటి విశ్లేషణ తెలుసు, దీనికి సంబంధించి తెలిసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు ఎవరైతే ఉన్నా కావలసిన వారు మా వాట్సాప్కి ఒకసారి హాయ్ అని మెసేజ్ పంపించండి. మీకు ఏ మాల కావాలో చెబితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇది పరిస్థితి. కాబట్టి డూప్లికేట్స్ కొని మోసపోవద్దు. డబ్బు చాలా విలువైంది, కాలం కూడా చాలా విలువైంది. సో ఇక్కడ రెండు అంశాలకు మనం చూసినప్పుడు నేను ఒరిజినల్ కొనుక్కున్నాను అనేటువంటి ఆనందంలో ఒక సంవత్సరము 2 సంవత్సరాలు వాడతారు, ప్రభావం ఏమి ఉండదు. పైపెచ్చు మనం యూజ్ చేసేది డూప్లికేట్ కాబట్టి వ్యతిరేక ప్రభావాలు వస్తూ ఉంటాయి శరీరం మీదకి, స్కిన్ ఎలర్జీస్ లాంటివి, ఇలాంటి సమస్యలు రావచ్చు. కాబట్టి దయచేసి కాలాన్ని వృధా చేసుకోవద్దు, డబ్బు వృధా చేసుకోవద్దు, ఆరోగ్యాన్ని వృధా చేసుకోవద్దు. మీకు ఖచ్చితంగా ఒరిజినల్ కావాలి అంటే మమ్మల్ని ఒకసారి సంప్రదించండి. మేమైతే ఒకటే చెప్తూ ఉన్నాం, డబ్బు అందరికీ అవసరమే, కానీ ఎదుటివాడి పొట్టగొట్టి బ్రతకాల్సినటువంటి అవసరం ఏ మనిషికి ఉండకూడదనే కోరుకుంటున్నాను. కానీ ఈరోజు మార్కెట్ పరిస్థితి ఏమైందంటే ఎదుటివాడు ఏమైపోయినా మాకు ఇబ్బంది లేదు, నేను సంతోషంగా ఉంటే చాలు అనేటువంటి ధోరణికి వెళ్ళిపోతున్నాను. కానీ అలా జరగకూడదు. అలా జరగకూడదు అంటే మీరు ఆలోచించాలి, మీరు సొంత నిర్ణయము సొంత ఆలోచన అనేటువంటిది మీకు ఉండాలి. ఎవడో ఏదో చెప్పేశాడని చెప్పి ఈ ఫేస్బుక్లోనూ ఇన్స్టాగ్రాముల్లోనూ వచ్చేటువంటి వీడియోస్ చూసి ఆన్లైన్లో బుక్ చేసేసుకొని తీరా కొనుక్కున్న తర్వాత ప్రభావం ఏమీ లేకపోవడం, తద్వారా డబ్బు నాశనం చేసుకోవడం ఇలాంటివి జరుగుతుంది. కాబట్టి నేను మీకు క్లియర్గా ఒకటే మెన్షన్ చేస్తున్నాను, మీకు ఒరిజినల్ కరుంగిలి కావాలన్నా, ఒరిజినల్ రుద్రాక్ష కావాలి అన్నా, ఒరిజినల్ స్ఫటికమాల కావాలి అన్నా, అలాగే జ్వాలాముఖి కావాలి అన్నా, అదేవిధంగా మనకి గురిగింజల మాల కావాలి అన్నా ఒకసారి సంప్రదించండి. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. నేను మీ Rajesh prajapati Sanam, Shivajyothi Jyotishyalayam, RP Astro and research centre. గతంలో నేను మీకు ఒక ఉగాదికి సంబంధించినటువంటి ఆఫర్ వీడియో ఒకటి పెట్టడం జరిగింది. చాలా మంచి స్పందన వస్తుంది దానికి సంబంధించి. మీలో ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. మీ జాతక పరిశీలనకు సంబంధించినటువంటి పూర్తి విశ్లేషణ తెలుసుకోవడం కోసం ఒకసారి ఆ వీడియో చూసి మీరు కూడా మీ జాతకాన్ని పరిశీలన చేయించుకోండి. ఇది కేవలం ఉగాది వరకు మాత్రమే, అంటే ఉగాది ముందుగా ఎవరైతే బుక్ చేసుకుంటారో అలాంటి వారికి మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఉగాది తర్వాత మళ్ళీ ఓల్డ్ ప్రైజెస్ అనేటువంటివి బయటకు వస్తాయి. సో కేవలం మన తెలుగు పండగ అయినటువంటి ఉగాది కోసమే, ఈ తెలుగు కొత్త సంవత్సరాది కోసమే నేను మీకు ఈ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశాన్ని వినియోగించుకోండి. ఒకసారి ఆ వీడియో కూడా చూడకపోతే చూసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులు కూడా దీన్ని ఫార్వర్డ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎలాంటి అనుమానం ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా ఒకసారి అడిగేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. స్వస్తి. నేను మీ Rajesh prajapati Sanam, Shivajyothi Jyotishyalayam, RP Astro and research centre. శుభం.